Welcome to B6 news. ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పాల్గొని టీబీ నియంత్రణ ప్రతిజ్ఞను చేయించారు. ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేసి క్షయ అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో DM and HO Rajitha, GGH superintendent Lakshminarayana, వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
టీబీ డే సందర్భంగా క్షయవ్యాధి నివారణ కార్యక్రమంలో స్వచ్ఛందంగా మరియు చురుగ్గా పాల్గొ
Truenat machine, 3 machines అవైలబుల్గా ఉన్నాయి సార్. కింద 4 villages declare TB Mukt Panchayat, గ్రామ పంచాయత్ సార్. దాంట్లో శివంగలపల్లి సార్, రామన్నపేట్, కంచర్ల అండ్ అనంతపల్లి సార్. వీటికి మనకి సిల్వర్ సర్టిఫికేట్స్ తీసుకోవడం జరిగింది సార్.
ఈరోజు వరల్డ్ టీబీ డే. సో మాకు ఇక్కడ పిలిచారు మీరు డిఎంహెచ్ఓ గారు మరి మెడికల్ సూపరింటెండెంట్ గారు, దీనికోసం thank you. So 2-3 issues మీకు చెప్తాను, మీ అందరికీ తెలిసి ఉంటాయి. ఇది ఒక బ్యాక్టీరియల్ డిజీజ్ ఉంది అండ్ మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్తో అవుతాయి ఇది. కానీ this is one of the most dangerous disease. HIV AIDS తర్వాత ఇదే వరల్డ్లో లార్జెస్ట్ కిల్లర్ ఉన్నారు. కానీ ఇది పేదవాళ్ళకి ఎట్లా ఎఫెక్ట్ చేస్తారంటే 50% ఆఫ్ their లైవ్లీహుడ్కి ఒకవేళ ఏదో కుటుంబాల్లో ఇది ఎక్కితే వాళ్ళు 50% లైవ్లీహుడ్కి ఖతం చేయడానికి పొటెన్షియల్ ఉంటుంది. సో దీని మీద మన primary, secondary and tertiary level health care services చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎట్లా ఉన్నాయంటే దీనికి 4 పిల్లర్స్ ఉన్నాయి. సో ఫస్ట్ పిల్లర్ ఉంది ఐడెంటిఫికేషన్. ఐడెంటిఫికేషన్ ఏంటి అంటే మాకు 7 lakh జనాభాలో ఎవరెవరు పొటెన్షియల్ టార్గెట్ ఉంటారు. పొటెన్షియల్ టార్గెట్ ఎవరెవరు ఉంటారు చెప్పండి. పొటెన్షియల్ టార్గెట్లో ఫస్ట్ ఎవరు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు ఉంటారు. సెకండ్ కోమార్బిడిటీ ఉన్న వాళ్ళు. కోమార్బిడిటీ ఎవరెవరికి ఉంటుంది? HIV AIDS, HIV వాళ్ళకి కోమార్బిడిటీ ఉంటుంది. దీని మీద లేటెంట్ టీబీ సిమ్టమ్స్ ఉంటాయి. దీనికి యాంటీ రెట్రోవైరల్ ట్రీట్మెంట్ ప్రతిరోజు మీరు అది ప్రతి వారం 15 డేస్లో ఉంటుంది మెడికల్ సూపరింటెండెంట్ గారు. సో ఏటీఆర్ సెంటర్ మీ దగ్గర ఉంది కదా, ఏఆర్టీ సెంటర్. సో అది కూడా మీ primary, secondary and tertiary health care services కింద వస్తుంది అది కూడా. ఓకే, థర్డ్ ఉంది మీరు వాళ్ళ దగ్గర ఉన్న టెస్టింగ్ ట్రూ not, CB not లేకపోతే సిటీ స్కాన్తో ఐడెంటిఫై చేయాలి. ఇది ఎట్లా అవుతుంది? మీ దగ్గర ప్రైమరీ సెంటర్స్లో అది ఒకసారి అవైలబుల్ లేకపోతే మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నోడల్ సెంటర్ ఉన్నాయి, ఇక్కడ మీరు ఇమీడియట్లీ అది ఐడెంటిఫై చేయవచ్చు. సో కానీ దీని మీద మీ ఫుట్ వర్క్ ఉండాలి. ఫుట్ వర్క్ అంటే మీరు కష్టపడి ప్రతి ఒక్క ఇంటి దగ్గర వెళ్ళాలి. అది ఫస్ట్ ఉన్నాయి ప్రయారిటీ.
అండ్ లాస్ట్ పిల్లర్ ఏమండి, వాళ్ళకి సపోజ్ ఒకవేళ ఐడెంటిఫై అయిన తర్వాత వాళ్ళు డోస్ తీసుకుంటున్నారు లేదు, డాట్స్ కానీ వేరే ట్రీట్మెంట్ ఏదైనా డాక్టర్ వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేస్తే కంప్లీట్ సెట్ ఉండాలి, ఖతం ఉండాలి. ఇప్పుడు 2014 నుంచి మల్టిపల్ డిజీజ్ రెసిస్టెంట్ ట్యూబర్క్లోసిస్ కూడా మనం డిటెక్ట్ చేస్తున్నాము. కొంచెం యాంటీబయాటిక్ రెసిస్టెంట్ ఉంటుంది అది. దీని మీద out of 2% 1% చనిపోతారు, okay, as per WHO data. So అది మీరు ముందే ఐడెంటిఫై చేస్తే మనం we can be successful. So ఈ 3, 4 చాలా డేంజరస్ డిజీజ్ ఉన్నాయి. దీని మీద మీ ఫుట్ వర్కే ఇంపార్టెంట్ ఉంటుంది. మీరు ఎంత త్వరలో ఐడెంటిఫై చేస్తారు, suppose symptom develop, persistent coughing ఉన్నప్పుడు వాళ్ళకి ఇమీడియట్లీ తీసుకురావాలి. దీనికోసం మా డాక్టర్ పిహెచ్సి నుంచి కూడా మీరు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో మేడం, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో వాల్ పెయింటింగ్స్ కానీ పోస్టర్ కాంపిటీషన్ కానీ అది చేయించాలా ఈ స్కూల్లో. సో that 15 days నుంచి ఎవరు ఎక్కువ కఫ్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి మన దగ్గర అది చేయించాలి. ఓకే.